హాయ్, హలో, నమస్తే అందరికీ ఫ్రెండ్స్. నేను ఈరోజు ఈ మొక్క చూపిస్తున్నానండి. ఈ మొక్క చూస్తుంటే మీరు ఎలా కనిపిస్తుంది? అచ్చం కరివేపాకులాగా ఆకులు అయితే కనిపిస్తున్నాయండి. అయితే ఇది మొక్క కాదండి, చెట్టు ఏర్పడుతుంది ఇది. అయితే చెట్టు నరికిన తర్వాత లేత ఆకులు అయితే చిగురేసాయండి. కరివేపాకు మాదిరి కనిపిస్తే నేను చూపిద్దామని తీస్తున్నానండి. అయితే ఈ చెట్టు మా భాషలో బరి అంటారండి. ఈ చెట్టు నుండి ఉపయోగాలు ఏమిటంటే కత్తులు కానీ, గొడ్డలు కానీ, అలాగే పనిముట్లు ఉంటాయి కదా, పార, వాటి పీడి అనేది వీటి నుండే తయారు చేస్తారండి. చాలా దృఢంగా గట్టిగా అనేది ఉంటుందండి. సో అదనమాట. ఈ చెట్టు నుండి అయితే ఉపయోగం అది పీడికి ఉపయోగిస్తూ ఉంటారండి మా గిరిజనులు అయితే. సో అదనమాట.